శ్రీశైలం రాయలసీమకు ఆధ్యాత్మికంగా, ప్రకృతి పరంగా, విజ్ఞాన శాస్త్ర పరంగా అత్యంత ప్రాధాన్యమైన ప్రదేశం అని బొజ్జా పేర్కొన్నారు. పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకరైన శ్రీశైలం మల్లికార్జునుడు, పద్దెనిమిది మహాశక్తి పీఠాల్లో ఒకరైన భ్రమరాంబికాదేవి ఒకే సన్నిధిలో వెలిసిన ఏకైక క్షేత్రం శ్రీశైలం పుణ్యక్షేత్రమని ఆయన వివరించారు. ఈ నేపథ్యంలో శ్రీశైలం క్షేత్రాన్ని కొత్తగా ఏర్పాటు చేస్తున్న మార్కాపూర్ జిల్లాలో కలుపుతారన్న వదంతులు రాయలసీమ ప్రజల్లో తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయని పేర్కొన్నారు. ఇది రాయలసీమ గౌరవానికి, అభివృద్ధి అవకాశాలకు పెద్ద దెబ్బ అవుతుందని ఆందోళన వ్యక్తపరిచారు. రాయలసీమకు గర్వకారణమైన శ్రీశైలం ప్రాంతాన్ని రాయలసీమకు దూరం చేసే ఏ ప్రయత్నాన్నైనా రాయలసీమ ప్రజలు ఎదురిస్తారని ఆయన పేర్కొన్నారు.
ప్రత్యేకమైన మణిభూషణంగా ఉంది. అందులో పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటైన మల్లికార్జునుడు, పద్దెనిమిది మహాశక్తి పీఠాల్లో ఒకరైన భ్రమరాంబ గారు కూడా ఒకే క్షేత్రంలో వెలిసిన పుణ్యక్షేత్రం. ఆధ్యాత్మికంగా రాయలసీమకు ఒక శక్తినిచ్చే ప్రాంతం అది అంతా కూడా. అంటే మాకు మానసికంగా కానీ లేదా ఆధ్యాత్మికంగా కానీ ఒక మనోధైర్యాన్ని ఇచ్చే ప్రాంతం శ్రీశైలం. అదేవిధంగా మాకు మానసిక ఉల్లాసాన్ని ఇచ్చే ప్రకృతి కలిగించిన నల్లమల ఫారెస్ట్లు, ఆ అందము అదంతా కూడా మాకు ప్రకృతి కలిగజేస్తుంది. అదేవిధంగా మానవ మేధస్సును ఉపయోగించి శాస్త్రపరంగా ఒక ప్రాజెక్టును కట్టడం వల్ల మా మల్లికార్జునుడి చెంతన ఉన్న కృష్ణానదిని అడ్డుకట్ట వేసి ఆ నీటినంతా నిలిపి రాయలసీమను సస్యశ్యామలం చేయడానికి ఏర్పాటు చేసిన ప్రాజెక్టు కూడా అక్కడ ఉంది. అయితే ఈ ప్రాజెక్టు నిర్మాణంలో కొంత రాయలసీమకు నీరు రావడంలో కొంత అన్యాయం జరిగినప్పటికీ, మా భూములు అరవై వేల ఎకరాలు త్యాగం జరిగినప్పటికీ కూడా ప్రభుత్వాలు రాయలసీమ మొల మొర ఆలకించి అక్కడ శ్రీశైలం రిజర్వాయర్లో కొన్ని హక్కులు కలగజేశారు. చట్టబద్ధమైన హక్కులతో ఎస్ఆర్బిసి ప్రాజెక్టు కట్టుకునేలాగా చేశారు. అదేవిధంగా రాష్ట్ర విభజన చట్టం కల్పించిన హక్కులతో తెలుగుగంగ ప్రాజెక్టు కట్టుకునేలాగా, గాలేరు నగరి ప్రాజెక్టు కట్టుకునేలాగా, హంద్రీనీవా ప్రాజెక్టు కట్టుకునేలాగా చేశారు. దీనికంతా మహామహా నాయకులు ఆ రోజు, అంటే ఆ శ్రీశైలం ప్రాజెక్టు శంకుస్థాపన చేసిన జవహర్లాల్ నెహ్రూ.